Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా ఇంట్లో ఈరోజు క్యారెట్ హల్వా తినాలనిపించిందండి. అందువల్ల నేను క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ క్యారెట్ హల్వాని నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో అది మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. నెయ్యి వేడయిందండి. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి, తీసుకుందాము. ఈ క్యారెట్ హల్వాకి నేను రెండు కప్పులు క్యారెట్ తురుమును తీసుకుంటున్నాను. క్యారెట్ని పైన పీల్ తీసేసి ఇలా తురుముకుని పెట్టుకున్నాను. ఇదిగోండి, రెండు కప్పులు క్యారెట్ తురుము తీసుకుంటున్నాను. చిన్న మంట మీద ఈ నేతిలో ఈ క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఓకే అండి, మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాము. ఒకసారి చూద్దామండి. చిన్న మంట మీదే నిదానంగా ఫ్రై చేసుకున్నాను. పచ్చివాసన అంతా పోయిందండి. అలాగే కుక్ అయిపోయిందనమాట సగం వరకు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పాలు పోసుకుందాము. పాలు వచ్చి నేను చిక్కటి పాలు తీసుకున్నానండి, మేగడ పాలు. చూశారు కదా మేగడ ఎలా ఉందో. కోవా వేసే పని లేకుండా ఇలా చిక్కటి పాలు తీసుకుంటే చాలా బాగుంటుంది హల్వా. ఇప్పుడు ఈ పాలు వేసేసుకుందాము. ఒక అరకప్పు పాలు, ఒక అరకప్పు మేగడ తీసుకున్నానండి. టోటల్గా కప్పు తీసుకున్నాను. కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. మంటని మీడియంగా పెట్టుకుందామండి, త్వరగా అయిపోతుంది. ఓకే అండి, పది నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా పాలతో ఉడికిపోతుంది. ఈ పాలన్నీ చక్కగా ఎగిరిపోవాలండి దగ్గరగా. ఈ పాలతోనే సిమ్లో పెట్టుకుంటే నిదానంగా ఉడికిద్దండి. క్యారెట్ కూడా చక్కగా మనకు ఉడికిపోతుంది, మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు షుగర్ వేసుకుందాము. ఇదే కప్పుతో రెండు కప్పులు క్యారెట్ తురుము తీసుకున్నాను కదా, షుగర్ వచ్చి నేను ముప్పా కప్పు తీసుకున్నానండి. షుగర్ కూడా వేసేసుకుందాం. మళ్ళీ షుగర్ అంతా మెల్ట్ అయ్యి దగ్గరగా ఉడికేంత వరకు నిదానంగా ఉడికించుకోవాలి. ఓకే అండి, ఏ స్వీట్లోనైనా చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కలిపేసుకొని మళ్ళీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. చిన్న మంట మీదే దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. ఒకసారి చూద్దామండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది, దగ్గరకు అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకుందాము. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుందామండి, బాగుంటుంది.
చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంది. ఇంతేనండి, సింపుల్, ఎవరైనా చేసేయచ్చు, ఈజీ ప్రాసెస్. సిమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది అంతే. ఇంక ఇంతేనండి, అయిపోయినట్లే. Yummy yummy carrot halwa ready అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నేనైతే మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూసారు కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూసారు కదండి, క్యారెట్ హల్వా సింపుల్ ప్రాసెస్లో చేశాను. క్యారెట్ అనేది మన హెల్త్కి చాలా మంచిది కదండి. రక్తం లేని వాళ్ళకి రక్తం పట్టిద్ది మంచిగా. అలాగే హెయిర్ గ్రోత్కి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే క్యారెట్తో హల్వా ప్రిపేర్ చేశాను నేను. నచ్చిందండి మీకు అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.